భారతదేశంలోనే మొట్టమొదటి మిషన్ వాత్సల్య పీఎం కేర్ చెక్కును తూర్పుగోదావరి జిల్లాకు చెందిన సుమామణికి అందజేసినట్లు రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యురాలు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి తెలియజేశారు. స్థానిక జాంపేట పోలీస్ కళ్యాణ మండపంలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో శాసన పరిషత్ సభ్యులు Somu Veerraju, Rajahmundry city M L A Adireddy Srinivas, rural M L A Gorantla Buchaiah చౌదరిలతో పాటు కొవ్వూరు మండలం దొమ్మేరుకు చెందిన సుమమణికి చెక్కును అందజేశారు. మానవ సేవే మాధవ సేవ అనే సూక్తికి ఈ కార్యక్రమమే ఉదాహరణ అని చెప్పారు. దేహం దేవాలయమైతే అందులోని జీవుడే నారాయణుడని స్కందపురాణం పేర్కొంటుందని అన్నారు. గతంలో వివిధ విభాగాల కింద ఉన్న స్వగృహ హోమ్స్, శిశుగృహాలు, విద్యా సంక్షేమ సదుపాయాలు, జువనైల్ జస్టిస్ వంటి కార్యక్రమాలన్నింటినీ మిషన్ వాత్సల్య కిందకు తీసుకొచ్చినట్లు చెప్పారు. I C D S P D C H Srilakshmi, urban C D P O Narasamma తదితరులు పాల్గొన్నారు.
క్యాప్ ఫండింగ్ అనేది కేంద్ర ప్రభుత్వమే ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి వ్యాక్సినేషన్ తయారు చేసేటువంటి పరిశ్రమల మాధ్యమంగా వ్యాక్సినేషన్ ప్రత్యేకంగా తయారు చేయించి యావత్ భారతదేశంలో రెండు వందల ఇరవై డోసుల కరోనా ఇంజెక్షన్లు ఉచితంగానే భారతీయులకు అందించినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది.
అందులో కూడా బాధాకరమైన విషయం, తల్లిదండ్రులు ఇద్దరినీ కోల్పోయి వారికి పది లక్షల రూపాయల వేళ ప్రభుత్వం మోడీ గారు తీసుకున్న నిర్ణయం ప్రకారం అమ్మాయి చదువుకుని నర్స్గా వివాహం చేసుకుని ఈరోజు ఆ పది లక్షల రూపాయల చెక్కుని వారు తీసుకునేటువంటి ఒక దృశ్యాన్ని మీడియా పెద్దలు ఇది భారతదేశ వ్యాప్తంగా ప్రచారం చేయాలి. ఫస్ట్ మనం ఇక్కడే వచ్చిందనేది పిఓ గారు తెలియజేశారు, మోడీ గారికి తెలియజేయాలి, మోడీ గారికి తెలుస్తుంది. ఆ విధంగా ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను.
నా భవిష్యత్తుతో పాటు నా కూతురి భవిష్యత్తు కూడా నిలబడింది. ఈ వచ్చిన డబ్బులు నా కూతురి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయిస్తాను. అలాగే దానికి వచ్చే ఇంట్రెస్ట్ సుకన్య పథకం కట్టి నా కూతురి చదువుకి, నా కూతురి వివాహానికి కూడా సరిపడగా నేను చూసుకుంటాను. ఇది అందజేసిన ప్రధానమంత్రి గారికి, అలాగే ఎంపీ గారికి, అలాగే కలెక్టర్ మేడం గారికి, అలాగే దీంట్లో నాకు హెల్ప్ చేసిన ఐసిడిపి స్కీమ్ అందించిన మేడమ్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు.
తల్లిదండ్రుల కంప్లైంట్ వచ్చాయి. ఇవాళ ఏదైతే తల్లికి వందనం కింద మీకు పదమూడు వేల రూపాయలు ఇచ్చి రెండు వేల రూపాయలు స్కూల్కి ఇస్తా ఉన్నారు మీ బిడ్డల తరఫున. ఆ స్కూల్ని చూసుకునే బాధ్యత తల్లిదండ్రుల కమిటీలో ఉన్న మీది బాధ్యత. ఆ ప్రతి బిడ్డకి వచ్చిన రెండు వేల రూపాయలతో ఆ స్కూల్ని టాయిలెట్ కానీ, కిచెన్ కానీ, అలాగే డైనింగ్ హాల్ కానీ శుభ్రం కానీ మీకు చూసుకోవాల్సిన బాధ్యత మీది. మన బిడ్డల కోసం మనం సక్రమంగా ఉపయోగించుకోవాలని సవినయంగా కోరుతూ.
ప్రశాంతి గారి పక్కన కూర్చున్న పాప తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా కోవిడ్ సమయంలో కోల్పోయారు. కోల్పోయిన ఆవిడకి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా పది లక్షల ఆర్థిక సహాయం ఫిక్స్డ్ డిపాజిట్ అయ్యగా, ఆ ఫిక్స్డ్ డిపాజిట్ నుంచి వచ్చే ఇంట్రెస్ట్ తోటి పాప నర్సింగ్ చేయడం కూడా జరిగింది. అంటే చదువుకుంది కూడా. చదువుకోగా.
వాళ్ళని రెస్క్యూ చేసి మనము ఐసిడిఎస్కి సంబంధించిన హోమ్స్లో ఉంచడంతో పాటుగా వాళ్ళకి కొంత ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఫోస్టర్ కేర్ ప్రతి మంత్ కూడా నాలుగు వేల రూపాయలు అందజేయడంతో పాటుగా ఎవరైతే ఇద్దరు తల్లిదండ్రులు కూడా కోల్పోయారో వాళ్ళకి కొంత ఇన్సూరెన్స్ కల్పించాలి అనే ఉద్దేశంతో ఒక ఫిక్స్డ్ అమౌంట్ కూడా financial one time financial assistance గా ఇవ్వడం జరిగింది.